అన్నయ్య వందనాలు. నా పేరు కాలేబు, నలభై ఏడు సంవత్సరాలు, నేను కొత్తగూడెం నుండి. నా యొక్క ప్రశ్న, అక్టోబర్ ఇరవై తారీఖున ఆరాధన వర్తమానం ప్రథమ ఫలము, అందులో మీరు పండు తినక ముందు అమరత్వం కలిగిన వాడు ఆదాము అని చెప్పినారు. పూర్తి వివరణ తెలియజేయగలరు? దేవుని గూర్చి గురించి అమరత్వం కలిగిన వాడు అనే పదం కనిపించింది, కానీ మనుష్యుడు ఎలా అమరుడయ్యాడు? మొదటి మానవుడు, దీని గురించి వివరించగలరన్నయ్య? వందనాలు. బైబిల్కి బైబిల్ సమాధానం అనేది మన తండ్రి గారు తెలియజేశారు కాబట్టి దీని వివరణ ఇవ్వగలరని ప్లీజ్ అపార్థం చేసుకోకండి, వందనాలని. ఓకే కాలేబు, ఇక్కడ మీరు ఆలోచించవలసింది ఏంటంటే ఆదాము అమరుడా? ఆదాము అమరుడు అని ఎలా చెప్పగలం? ఆదాము ఎప్పుడు కూడా ఏం తింటున్నాడు అక్కడ? జీవవృక్ష ఫలములు ఉన్నాయి, మంచి చెడ్డలు తెలివి నుంచి వృక్ష ఫలం ఒకటి ఉంది, ఒక వృక్షం ఉంది అది. మరి మిగతా చెట్లన్నీ ఏంటి? జీవవృక్ష ఫలములు. అందుకే ఆదాము తప్పు చేసిన తర్వాత దేవుడు ఏదేనిలోంచి అతను గెంటి వేస్తూ ఒక మాట అంటాడు, ఎప్పుడైనా ఆదాము మరలా తన చెయ్యి చాపి ఈ వృక్ష ఫలాలు జీవవృక్ష ఫలాలు తిని మరలా ఎప్పుడు బ్రతుకుతాడేమో అనే ఉద్దేశంతో అక్కడ ఖడ్గ ఏమంటుంది అగ్నిజ్వాలలు, ఖడ్గజ్వాలలు అక్కడ పెట్టినట్లుగా, దేవదూతలను అక్కడ కాపలా పెట్టినట్లుగా అతని గెంటి వేసేటప్పుడు మనకు ఆదికాండంలో కనబడుతుంది.
ఆదికాండం
చదువుదామా?
మూడో అధ్యాయం ఇరవై రెండవ వచనం.
ఆదికాండం మూడో అధ్యాయం ఇరవై రెండో వచనం. ఆదికాండం మూడో అధ్యాయం ఇరవై రెండు.
మూడో అధ్యాయం ఇరవై రెండవ వచనం. దేవుడైన యెహోవా ఇదిగో మంచి చెడ్డలు ఎరుగునట్లు ఆదాము మనలో ఒకని వంటి వాడాయెను.
దేవుడైన యెహోవా ఇదిగో మంచి చెడ్డలు ఎరుగునట్లు ఆదాము ఆల్రెడీ పండు తినేశాడు, తప్పు చేస్తాడు, మనలో ఒక్కడైపోయాడు.
కాబట్టి అతడు
కాబట్టి ఇప్పుడు తెలివి వచ్చేసింది కనుక ఒకవేళ తన చెయ్యి చాపి అదిగో జీవవృక్ష ఫలాలు కూడా తిని నిరంతరము జీవించునేమో, నిరంతరము జీవించునేమో అంటే ఇప్పటివరకు ఆ పండు తినడం వల్ల ఏమవుతారనమాట?
ఒకవేళ తన చెయ్యి చాపి జీవవృక్ష ఫలమును కూడా తిని నిరంతరము జీవించునేమో అని
జీవవృక్ష ఫలాలు తినడం వల్ల ఏమవుతారు? నిరంతరము జీవిస్తారు. నిరంతరం జీవించడాన్ని అమరుడు అంటారు, అమరత్వం అంటారు దాన్ని. ఏనా అర్థమైంది కాలేబు? అమరుడు అంటే ఏంటంటే ఎప్పుడూ బ్రతికిండేవాడే అమరుడు. కనుక ఆదాము అమరుడు అవుతాడా? అవుతాడు, ఎప్పుడు ఆ పండు తింటూ ఉంటే. ఎందుకంటే ఏదైనా తోటలో పండు ఉంది, తినడం రోజు తినడమే, తినడం వల్ల రోజు అతను బ్రతుకుతూనే ఉన్నాడు, అతనికి చావు లేదు. కనుక నేరం చేసిన తర్వాత మరలా ఎక్కడైనా ఒకవేళ వీడు వెనక్కి వచ్చి జీవవృక్ష ఫలాలు తింటే వీడు చావురు వీడికి రాకుండా ఉంటుంది. కాబట్టి వీడి చేయి చాపి పండును ముట్టకుండా ఉండాలి అంటే అక్కడ వాడికి అడ్డుకట్ట వేశాడనమాట.
ఏదెను తోటలో నుండి అతన్ని పంపివేసెను.
ఏదెను తోట నుండి అతన్ని పంపివేసేశాడు, వెళ్ళగొట్టేశాడు.
అప్పుడైన ఆదామును వెళ్ళగొట్టి ఏదెను తోటకు తూర్పు దిక్కున కెరూబులను
ఏదేను తోటకు తూర్పు దిక్కున కెరూబులను పెట్టాడు, దేవదూతలను పెట్టాడు.
జీవవృక్ష మార్గమున పోవువారుగా
జీవవృక్ష మార్గానికి వెళ్ళి ఆ త్రోవందు చూసారా, అది కాపలా కాపలా పెట్టాడు చూడండి.
అది కాచుటకు.
అంటే ఆదాం మళ్ళీ క్రిమినల్ అయిపోయి ఎక్కడికైనా వెళ్ళిపోయి పండుగ దొంగచాటుగా తినేశాడు అనుకోండి, ఇంకెక్కడ చచ్చిపోతాడు? అమరుడుగానే ఉంటాడు. కనుక పండు తినే కొద్దీ ఎలా ఉంటాడు అన్నప్పుడు పండు తింటూ ఉంటే అమరుడుగా ఉంటూ ఉంటాడు, తింటూ ఉంటే అమరుడుగా ఉంటూ ఉంటాడు. తప్పు చేయనంత వరకు పండులు తింటూనే ఉన్నాడు, అమరుడా? అమరుడే. ఓకేనా? అర్థమైందా? Right, God bless you.